TV95 NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ సుందర్ నగర్ పాకల గ్రామాల నందు 25 సంవత్సరాలు పైగా పాస్టర్ గా నమ్మకమైన సేవ చేసి American Baptist foreign mission society 312/1970 వారిచే గౌరవ డాక్టరేట్ పొందిన సందర్భంగా డాక్టర్ ప్రసాద్ మంచికలపాటిని గౌరవిస్తూ సింగరాయకొండ సుందర్ నగర్ తెలుగు బాప్టిస్టు చర్చి సంఘస్థులు మరియు పెద్దలు కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సుందర్ నగర్ తెలుగు బాప్టిస్టు చర్చి పెద్దలు మాట్లాడుతూ డాక్టర్ ప్రసాద్ మంచికలపాటి దాదాపు 30 సంవత్సరాలుగా ఎటువంటి జీతభత్యాలు తీసుకోకుండా సుందర్ నగర్ చర్చి నందు నిస్వార్థమైన సేవ చేశారని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో సంఘ పెద్దలతో మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఎలోపు ప్రసాద్ గారు, టీబీసీసీ ట్రెజరర్ గారు, వారు వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాం. మీరు గుర్తుపెట్టుకొని మీరు రావాల్సిన మార్గం అది. ప్రసాద్ గారు వస్తున్నారు, జాగ్రత్త చూడండి. అందుకని వేయండి. మీరు వేసుకొని చెప్తా. రైట్, ప్లీజ్ కమ్ అన్న. మీ ఫోటోగ్రాఫ్స్ లోగో ఇవన్నీ వస్తున్నాయా నీట్గా? Okay, please come. Right అన్న, వచ్చారా కోఆర్డినేటర్ గారు? రైట్, మీ క్యాప్ తప్పదు. రైట్, మీరు వెళ్ళాలి. నెక్స్ట్, ఒక మీరు ఆర్డర్ ఉన్న లేకపోయినా పేరు ఉంటే వచ్చేసేయండి నేను పిలిచినప్పుడు. కేఏ కందుకూరు ఫీల్డ్.